గడ్డకేసినావు కదమ్మా నువ్వే.
వెళ్ళిపో. జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
జై వీరాంజనేయ, శ్రీరామ, శ్రీ ఆంజనేయ, జై హనుమ, జై హనుమ. మేలమ్మ, కూర్చున్నాక వస్తుంది లేచాక వస్తుంది లేదు. నువ్వు చెప్పిన తర్వాత గుడికి తిరగమన్నావు. ఇప్పుడు మేలు నాకు కూర్చునేకి లేచేకి వస్తుంది. ఇంకా కొంచెము కళ్ళు తిరుగుతున్నాయమ్మ.
ఈ కళ్ళు నీకు ఒక ఆకు చెప్తాను, నేను మూడు ఆకులు ఇస్తాను, రోజు మూడు ఆకులు తీసుకొచ్చిస్తా. మన బట్టలే గుండెత్తం గుండు, బట్టలకెత్త గుండు, వాసం గుండు.
ఆ, అవునవును,
ఇది నువ్వు తొలిచాకు దంచి నూనె లేకేసి అంటించు, ఈ తలకాయ తిరిగి లేకుండా పోతుంది.
చమురులోకి.
నిలబడుకుంటే తలకాయ గర్రం తిరుగుతాయి,
అవును,
అవునమ్మా,
నిలబడుకుంటే ఉయ్యాల ఉన్నట్టుంటుంది.
అవునమ్మా.
ఈ మూడు ఆకులతో పులియాకుండు తొలిచాకు దంచి
సరే. చమురులో చమురులో అంటే చమురులో వేయాలా అట్లే?
తలకాకండి ఏమో సములేక వేయాలమ్మా, ఏమో బతుకుతుంటాను కదా.
ఆ, సరే. అవునమ్మా, ఇద్దరు గ్యారంటీ లేదంటే నువ్వే గడ్డకేసినావు, ఇద్దరిని చేసినావు.
ఇది
తల్లి పిల్ల ఇద్దరు కూడా గ్యారంటీ లేదని.
దాటేమన్నారు
ఇంకా ఈ అమ్మ మందులు చాలా ఎక్కువ వాడింది అప్పుడు కాళ్ళు అంటే. ఆ మందులు వాడితే బిడ్డ ఇట్లా ఉంటుంది కూడా చెప్పలేము, గ్యారంటీ లేదు అని అనింది. చేయించుకోవాలంటే ఈ అమ్మకి ఇంకా మా అప్పుడు మతి ఇదయ్యండి, ఇంకా ఇంకా తలగా తలకాయ ఇదయ్యండి, ఇంకా కాళ్ళు పడిపోయి తలకాయ కూడా ఇదైపోయిండే, ఏం మాట్లాడుతుందో కూడా తెలియలేకుండా ఉండే.
తలకాయ సరిగ్గా లేక
అట్లాంటిది ఇంకా అంతా నీ మీదే భారం వేసి ఇంకా అవ్వా అని పిలుస్తుంది అవ్వ నిన్నే, బాగా అవ్వా అంటది బాగా.
మా అమ్మ బంగారు, మా అమ్మ బంగారు బాగా ఇల్లు
గడ్డకేస్తావా
గడ్డకేస్తాను నాకే నా బిడ్డకి. నువ్వే ఉన్నావమ్మా,
చెప్పి తింటా.
నువ్వే ఉన్నావు, మనకు కనిపిస్తా.
మన మా కంటికి కనిపించవు కదా ఎడ కనిపిస్తాను.
నాకు ఆడ కనిపిస్తుందమ్మా, నీది ఉంటుందమ్మా కృప, నీది ఉంటుంది, శక్తి ఉంటుంది.
ఈ మూడాకు ఆకు వేసుకో, కింద పెట్టు. నాకు జై రాజయ్య,
జై వీరాంజనేయ.
నువ్వు జై రాజా అనకు, జై రా.
సరే,
నువ్వు ఆంజనేయ పైకి లేపినాడే నిన్నే,
అవును,
అవునా, అవును అవునవును.
ఆంజనేయ స్వామి నిన్ను పైకి లేపినది నేను కాదు లేపినది, ఆంజనేయ స్వామి నిన్ను పైకి. జై హనుమా.
కసాపురం పోయినా నాకు కనిపించినాడమ్మా ఆంజనేయ స్వామి. నాకు కసాపురం పోయినప్పుడు నాకు కనిపించినాడు.
ఎటు కనిపిస్తుంది?
అంటే గుళ్ళో తిరుగుతాం కదమ్మా, మేము ఇట్లా తిరిగినప్పుడు గుడికి పోయినాము, ఇప్పుడు వచ్చినాక ఆ రోజు నాకు కసాపురం ఆంజనేయ స్వామి కనిపించినాడు.
తిరిగేటప్పుడా?
అవునమ్మా, అవునమ్మా.
తిరిగేటప్పుడు కనిపించిందా?
నా ఇంటి వచ్చిన వాళ్ళకి తొమ్మిది మంది చూపిస్తాను. ఆంజనేయ స్వామి వేసుకునేప్పుడు రాండి, ఆయన తొమ్మిది మంది చూపిస్తాను. నేను ఆంజనేయ స్వామి వేసుకునేప్పుడు రాండి అంటే ఒకరికి రౌండ్ వేసి చూపిస్తాను. తొమ్మిది మంది చూపిస్తాను, తొమ్మిది మంది చూపిస్తా. నా రౌండ్ వేసి జై హనుమాని, నేను జై హనుమాన్ ఎప్పుడు చూడాలా, అప్పుడు చక్కగా కనిపించిపోతాను. బాగా గుర్తుపెట్టుకోండి. తొమ్మిది మంది చూపిస్తా, ఆంజనేయ స్వామి తొమ్మిది మంది చూపిస్తా. ఫస్ట్ ఏమో చూపిస్తాను, మొత్తం ఏమో చూపిస్తా, ఫస్ట్ ఏమో చూపిస్తా.
నమస్కారం చేసుకుని నిమ్మకాయ తీసుకొని పో, ఆడు పో పూల వాసన చూసుకుంటా పోయాడు అని చెప్పి ఇటు గుడికి పంపి అని చెప్పిండు. మా మామ ఇటుకు వచ్చి పూల వాసన చూపించుకొని పోపని ఆపరేషన్ సక్సెస్ అవుతుంది అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి సక్సెస్ అయింది. ఇప్పుడు అంతా బాగున్నాడు హాస్పిటల్లో. కొంచెం హార్ట్ బీట్ ఇంకా కొంత పది పాయింట్లు ఏమో రావాలని చెప్పి ఆడ పెట్టుకున్నారు, వస్తుందని చెప్పినారు. దానికే కనుక్కు.
రైట్, నువ్వు పూలు నువ్వు చూడు, నేను ఆడ పంపిస్తా.
అవునా అవునా
ఏ ఈ పూలు నువ్వు చూడరా, నేను ఆడ పంపిస్తా.
అవునా చెల్లెలు మొగుడు కావాలి. నువ్వు ఆపరేషన్ అంత సక్సెస్ అవుతుందని చెప్తావా అంత నమ్మ.
ఈ పూలు ముచ్చేసి
అవునా
మా మా బాబు బాగుండాలా అక్క పెట్టుకోవడం ఏమి మీ అక్కలందరినీ ఒక ఐదు మంది పిలుచుకో, ముత్తైదు పిలుచుకో.
అవును అవును
మీ అక్కలు నీకు ఎవరు ఇష్టం? మీ అక్కలు మీ మా మామే కదా.
మామవ
మరి మీ మీ బాబా బాగుంటే మీ మీ అక్క మీ మీ అక్క బాగుంటుంది.
మా చెల్లెలు బాగుంటుంది.
ఐదు మంది ముత్త బాగుండేటట్టుగా ఐదు మంది పిలుచుకో.
అవును
నీకు ఎవరు కాదు ఐదు మంది పిలుచుకో నీకు.
అంటే హార్ట్ రేటు ఎక్కువ ఉండేది, బరే వాసన చూసి నిమ్మకాయ లోపల పెట్టుకుని పోయింటే ఆపరేషన్ సక్సెస్ అయింది. గుండె తీసి గుండె పెట్టినారు. ఇటు వరకు ఆపరేషన్ చేసి ఓపెన్ హార్ట్ సర్జరీ సక్సెస్ చేసినారు. నువ్వు నా నా పేరు తెలుసుకుని వాసన చూసుకొని పో అని చెప్పి నువ్వు ఇచ్చింది పూలు తీసుకుని జోలో పెట్టుకుని నమస్కారం చేసుకుని పోయినాడు. ఆపరేషన్ అంతా సక్సెస్ చేసింది. ఇప్పుడు ఆ నాలుగు రోజుల్లోన నీకు హార్ట్ రేట్ ఎక్కువ పెరుగుతుంది కొంచెం.
మరి ఈ పూలు ఏముంటుంది?
నువ్వు ఉంటావు నువ్వు ఉంటావు ఆ పూల్లో నువ్వు ఉంటావు.
సరే,
నా మా మాకు కనపడేటట్లు లేదు కదవా, నీకు కనపడేటట్లు మా మీదకి కనిపిస్తుంది. నువ్వు కనపడతావు దాంట్లో వాళ్ళకి
ఆ మీ అక్క ముత్యాల బాగా నువ్వు పూలు ముచ్చి మీ అక్క మెక్కి ముచ్చింది ఒకరికి. ఏంటికి ఇచ్చిన మీ అక్క ఏంటికి ఇచ్చిన
బాగుండాలా, ఆపరేషన్ అంతా సక్సెస్ అవడాలా ఇచ్చినావు ఇచ్చినావు ముత్తైదులాగా బాగా నూరేళ్ళు బాగున్నాయి, వీళ్ళకి ఆయుర ఆరోగ్యం అంతా బాగుండని నువ్వు ఆశీర్వాదం చేసి ఇచ్చినావు.
మీ అక్కలు
నువ్వు అబద్ధే చెప్పింటివు అవుతుంది భయం పడకున్నట్లు పూలు వాసన చూసి నువ్వు లోపలికి పో అని చెప్పింటివు. ఆపరేషన్ అంత డౌట్ ఉండేదాన్ని, మాకు అంత టెన్షన్ ఉండేదాన్ని ఓపెన్ అంతా చేసి బాగా చేసి పంపించేసినావు.
ఇప్పుడు ఆడ పంపిస్తాను, ఆడు పంపిస్తాను, బాగా ముచ్చుడు ఆడు పంపిస్తాను, ఆసుపత్రిలో పంపిస్తా, ఆసుపత్రిలో ఉండరు, ఆసుపత్రిలో ఉండరు, ఆ పై ఫ్లోర్లో ఉండరు, పై ఫ్లోర్లో
అవునవా? ఆసుపత్రిలో ఉండరు ఉండరవా? అవునవా? అవునవా? పై ఫోర్లో ఉండరవా? ప్లైన్ ఫోర్లో ఉండరవా? అది పక్కా.
ఏ నాకు పై ఫ్లోర్ నాకు ఎట్లా గుర్తు?
నువ్వు యాడుంటే ఉంటావా, ప్రపంచమంతా కనపడతావా నువ్వు?
అవునా? పై ఫ్లోర్ నాకు ఎట్లా గుర్తు?
కనపడేవాళ్ళకి
నేను
మీకు తెలియంది ఏముంది?
ఈడే కదా, ఇప్పుడు నాకేం తెలుసు, నేను ఈడే ఉండే కదా,
మీరు సర్వాంతర్యామి, మీకు తెలియంది ఏముంది?
నేను ఆడిపోయినా
మీరు వెళ్ళాల్సిన అవసరం లేదవ్వా, మీరు సర్వాంతర్యామి కదా.
ఈడుంటే అంతా ప్రపంచం చూస్తావా నువ్వు? ఇట్లా దగ్గర ఉండాలంటే ఇట్లా దగ్గర ఉండవా? ప్రపంచం అంతా ఉంటావు, యాడ నెలిసిన దగ్గరలో ఉంటావు. భక్తి నమ్మకం ఉండాలా వాళ్ళకి, ఎక్కడున్నా ఉంటావు. ఇట్లా దగ్గర వాళ్ళు ఆడుండారు మామేం నీకు చెప్పలేదు, కానీ నీకు తెలుసు వాళ్ళు ఇట్లా దగ్గర ఉండారంటే అట్లా దగ్గర ఉండరు. ఇప్పుడు అది నిజము, సత్యము, ನಾನು చెప్తున్నాను.
ఆ కడుపుతో అల్లాడిపోతున్నారు.
అల్లాడిపోతున్నారు.
నీ ఆరోగ్యం బాగాలేదు, ఇంతకుముందు ఆపరేషన్ చేశారు, మీ డాక్టర్ కూడా గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు.
చేసినారు,
మళ్ళా వస్తారో ఆ గడ్డ తీసేసినారు, ఆ పేక్ కూడా తీసేసినారు.
తీసేసినారు, చూపిస్తున్నారు. వాటి వాసి వాసిపోయింది, గడ్డ ఉండదు అని తీసేసినారు. ఇప్పుడైతే బాగుంటుంది అని కూడా అన్నారు. మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ ఆటోమేటిక్ అట్లే అయిపోయింది. అదే కడుపు నొప్పి పిసుకుతుంది అని ఏదైనా తిన్నా కూడా ఇట్లా వాంతి చేసుకోవడం, ఇద్దరికి ఇట్లా ఉంటుంది.
ఇల్లు ఇల్లు ఇస్తామా, ఇల్లు బాగలేదా, మాకేమైనా చేశారా అని ఆలోచింది.
అదే ఆలోచన దాదాపు ఉంది ఉంది.
ఇల్లు ఇస్తామా, ఇల్లు ఇస్తామా, మాకేమైనా చేశారు, ఇల్లు వేరే ఊరు పక్క ఊరు చేరుకున్నామా,
అదే అదే ఆలోచన, అదే ఆలోచన కరెక్ట్ బా.
అవునా కాదా? అవునా
ఇది కూడా మనసులో అనుకుని నీకు అడగాలని కూడా వచ్చినాము. అది మేము అడగకపోయినా నువ్వు చెప్పేసినావు.
మరి చెప్పాలనుకోండి అయినా
అది ఇప్పటికి కాదు, అది
ఆ ఇల్లు ఇడుచుకోండి, ఆ ఇల్లు చెట్టు కింద ఉండ ఆ ఇంటిగా ఉండద్దు,
ఆ ఇంట్లో
ఆ ఇంట్లో ఉండకూడదు. ఆ ఇల్లు ఆయన లేదు, ఆ ఇల్లు కట్టి నష్టపోతున్నారు, ఆ ఇంట్లో దెబ్బ తిన్నారు, ఆ ఇల్లు పంట కూడా లేదు, పంట అప్పుల పాలైనారు, అవునా కాదా?
ఇదేం లేదు. కరెక్టే బా, ఏం లేదు.
పంట కూడా లేదు, చేను చేను కూడా ఇస్తలేదు, నీళ్లు పెట్టినారు. నీ ఆరోగ్యం బాగాలంటే ఇరవై ఒక అన్ని కూడా తిరగల.
ఇరవై ఒక్క రోజు ఆంజనేయ గుడి.
ఎప్పుడు వాంతి రాకుండా అంటే ఫస్ట్ సగం నిమ్మకాయ తిని, మళ్ళీ తిన్నాక సగం నిమ్మకాయ తాగాల, వాంతి రాదు. ఎప్పుడు వాంతి నిలబడిందంటే వీడు బాగుంటాడు.
సరే, యాభై ఒక్క రోజు ఒక్క నిమ్మకాయ,
యాభై కూడా తినదు, ఒక్క నిమ్మకాయే సంకాయ తినేది, సంకాయ అట్లా యాభై ఒక్క కాయ తినదు.
యాభై ఒక్క కాయ.
ఇది గుర్తుపెట్టుకో. కానీ నా నీకే నమ్మకం నీకే
నమ్మకం ఏంటి? ఇప్పుడు ఇప్పుడు నాకు పిల్లలు లేకుంటే చాలా ఇబ్బంది పడుతుంటే వచ్చినాను.
ఇది
పిల్లలు లేకుండా ఉంటుంది, పిల్లలు పుట్టి నాకు చచ్చిపోతుంటారు. అది ఆ పిల్లల తరపున నీ ఇక్కడ వచ్చినాను. అది ఇట్లా ఉండాలి నీకు, ఇట్లా చేసుకోవాలా, నా పేరు పెట్టి నీకు ఇస్తానని చెప్పినావా. అట్లా చెప్పినప్పుడు ఈడు వచ్చి ముఖం పోయినప్పుడు పిల్లోడు పుట్టినాడు, నా పేరు పెట్టాలన్నావు, నీ పేరు పెట్టినాను, ముత్యాల తిరుపాల నాకని పెట్టినానవ్వా, బాగానే ఉండాలి. ఇంకో ట్రిప్పుకు కొంత నా పరిస్థితి ఉంది, ఇంట్లో పరిస్థితి ఏం బాగాలేక ఒక తూరి అడిగేకి వచ్చింటే నీ పరిస్థితి బాగాలేదా ఇట్లా ఉండాది, తిక్కునోడిని పిలుచుకొని పోయి ఓ కాలు పెట్టించు అయితే అది బాగుంటే అప్పుడు పిలుచుకొని పోయినాను. అప్పటి నుంచి కూడా నీ అనుగ్రహంతో బాగానే ఉన్నానమ్మా. ఇప్పుడు ఏమవుతుందంటే నువ్వు మా అక్కలు బాబులు ఇద్దరైతే భలే పది సంవత్సరాలు అదే బాధపడుతున్నారు.
అయితే నీ ఇంట్లో కాలు పెట్టించుకో, వాడింటే కాలు పెట్టించుకో, ఏమంటే నేను కాలు పెడతాను అది కూడా పోతాను. ఇంట్లో ఇల్లు తీసుకోకుండా
అది అట్లా మంచిగా అది ఇంతమంది భక్తుల ముందు నేను గర్వంగా చెప్తున్నానమ్మా. నీ కాలు పెట్టినప్పుడల్లా దాదాపు పది పదహైదు సంవత్సరాలు మేము బాధపడుతుంటాం. ఇంట్లో ఒకరి తర్వాత యాదో ఒకటి ఎంత కష్టపడి సంపాదించినా డబ్బులు మిగిలేదిలా, ఎవరో ఒకరు జబ్బులతో పడేది, మళ్ళీ డాక్టర్కి చేసేది అట్లుండే. ఎప్పుడు నువ్వు వచ్చి కాలు పెట్టినావో అప్పటి నుంచి నాకైతే బాగానే ఉండదమ్మా, బాగానే ఉంది. ఇంతకన్నా నేను ఏం చెప్పలేను.
సరే, ఎంత తొందరగా కాలు పెట్టించుకుంటే వాడు అంత మెడికి అయిపోతాడు.
చేసింటే వచ్చినాము.
ఆమెకి
మా పిన్నమ్మకి బాగా చేసింటే ఏమని చూసి వచ్చినాము.
ఆమె బాగుందా?
బాగా అయింది,
మళ్ళీ నాతో అయితే ఇది
బాగా చేసింది.
ఇటు పడిపోతుంది అట,
పడిపోతాండలేవా, పడిపోతాండేవా.
ఇటు పడిపోతుండ. బాగా ఎందుకో మీరు వచ్చారు.
వచ్చినాము.
మంచిది, దీన్ని దీన్ని బాగా చూపిస్తా. బాగా అయితే నిన్ను పట్టుకుంటావు, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకునే శక్తి లేదులేమ్మా.
ఏమి నువ్వు కూర్చొని కూర్చావు
పట్టుకున్నప్పుడే అయిపోయి ఉంటుంది పని, కరిచేద్దామని పట్టుకునేది, లేదంటే ఎందుకు పట్టుకుంటావు?
కాదు, కడుపులో వస్తుంది నీకు,
కడుపు నొస్తుంది, నొస్తుంది.
కడుపు వస్తుంది. ఇది బాగా కావాలంటే రేపు గుంటకలో కాల్ చేసుకున్నా, కాల్ చేసుకొని ఒక ఇరవై ఒక్క రోజు తడబడుతూ ఫస్ట్ నాకు మళ్ళీ అన్ని కుదురు
గుండెకాయ. సరే, తడి బట్టలతో నవగ్రహాలకి ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క రోజులు,
ఒక మూడు రోజులు మేకల కంటే పిండిలా,
మూడు రోజులు నాకు
మూడు రోజులు.
మూడు రోజుల కంటే పిండిలా.
రెండు
అప్పుడు జాతర నాకు ఒడిమెట్టలో చీర పెట్టి ఒడిమెట్టలో ఉన్నాగా
వస్తాను. సరే.
రేపు గుండెకల పడింది.
సర్లే సర్లే
అది అన్ని కూడా తిరుగు.
సర్లే.
కేడద్దు చెప్తున్నాడు కదా.
ఆంజనేయ గుడి పూజ చేసేవాడే.
చేసేవాడే. నీకై
ఈయన ఆంజనేయ గుడి పూజ చేస్తాడా? ఇది మధ్యలో ఎట్లా జరిగింది?
మధ్యన మూడు సంవత్సరాలు అయింది.
అది కానీ ఎవరు ఏమి చేశారు, ఎవరు ఏమో చేశారు
కానీ
మీ అనుమానం.
అదే అదే అదేనమ్మా.
ఈయన ఆంజనేయ గుడి పూజ చేసేవాడు. జై హనుమా, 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 జై. చక్కగా చక్కగా. జై హనుమా, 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 జై హనుమా.
మెత్తగా మెత్తగా అయింది కొంచెం. మెత్తబడింది సార్.
అప్పుడు కదా.
బిగుస్తుంది, బిగుస్తుందమ్మా.
ఇప్పుడు జయ హనుమా అంటే అప్పుడు దాని కథ వెళ్ళింది, దాని కథ అలాగా. జయ హనుమా అంటే దాని కథ అలాగా. పడిపోయి కనిపించకున్నా కానీ ఎన్ని ఎన్ని లక్షలు చెల్లించిన ఆ వడ్డీ వల్ల ఇప్పుడే కాలు పడిపోయినాయి. జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా. బెల్లం, జీలకర్ర, ఇది కుంటు కప్పు దంచి పుల్ల పెట్టు.
బెల్లము, చింతపండు,
చింతపండు ఒకటి, బెల్లం రెండు, ఉప్పు మూడు, జీలకర్ర దంచేది పుల్ల పెట్టించేది
సరే.
దంచి దాంట్లోకి దంచాల.
అయినాయి.
పట్టు బాగా కష్టం.
ఖర్చు అయిపోయినాయి అమ్మ అవి పదిహేను లక్షలు ఖర్చు అయిపోయినవి. చేను అమ్మాలనుకున్నాము, నీ దయ వల్ల మేము గడ్డకు పడినాము.
చేను అమ్మద్దు నువ్వు.
నువ్వు అమ్మద్దన్నావు,
అమ్మొద్దన్నావు,
నువ్వు చేను అమ్మద్దు, ఈ పంట పెట్టు, మీకు ఇన్ని లక్షలు వస్తాయి.
మేము చెప్పినావు
వస్తాయని చెప్పినావు.
కానీ ఇన్ని లక్షలు.
ముప్పై
ముప్పై లక్షలు చెప్పినావు, ముప్పై లక్షలు వస్తుంది పంట, ఈ పంట పెట్టండి మీరు, ఈ దావంటి పోండి అని చెప్పినావు.
ఈ పంట పెట్టన్నావు, ఆ పంట పెట్టినాము.
నువ్వు చెప్పినట్టు మేము పోయినాము, మాకు పంట పండింది, ముప్పై లక్షలు పంట తీసుకున్నాము,
ట్రాక్టర్ తెచ్చుకోండి బాగుంటుంది అని చెప్పినావు. ఆ ట్రాక్టర్ తెచ్చుకున్నాము, మేము బాగున్నాము.
అప్పంతా కట్టుకున్నాము.
మళ్ళీ ఆ సేను చూడు, మళ్ళీ రెండు సార్లు ఇచ్చినా
పండలేదు మళ్ళీ.
పండి రాకపోతే నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకునేందుకు ఏమి లేదు మాకే, నిన్ను పట్టుకునేంత లేదు మాకే.
నన్ను పట్టుకునే వాళ్ళు ఎవరు లేరని మీరు మమ్మల్ని పట్టుకునేది. అడిగి వచ్చినాము, పలానా రోజే తెచ్చుకోండి బాగుంటుందంటే పలానా రోజే తెచ్చుకున్నాం, అది అట్లే బాగానే ఉంది.
బండి మా బాగా తేడా తీసుకున్నాం మనం, బాగా నడుస్తుంది.
అన్ని విధాలుగా బాగుంది
కానీ మీ చేనమ్మలు అప్పుడే చేనమ్మలు అంటే మీరు
అప్పు ఎక్కువైంది.
అంటుంటే మళ్ళీ నువ్వు ఏదో ఒక దారి చూపిస్తే ఊకే అవుతుంది.
దాదాపు చూపించిన దావంట పోలే, ఈ పంట పెట్టుకోపోలే, గడ్డు పడతా పోలే అని అన్నావు కదా.
మేము రాళ్ళల్లో గుట్టల్లో పోతా అంటే నువ్వు రోడ్డు చూపిస్తే రోడ్లో పోతావు.
నుంచి ఇద్దరు వచ్చిండేది ఇటుకి. వాళ్ళు కొడుకు కోడలు వీడిపోయినండ్రి. వీడికి వచ్చి ముక్కని నా కొడుకు పిల్లలు కావాలా ఇప్పుడు కలుస్తున్నారంటే రాదంటే ఆ ఈడుండేది కదా ఆడుండేది ఇచ్చినింది ప్రసాదం. నువ్వు తింటే నీ కోళ్ళు పిల్లలు అవుతారు అని చెప్పింది.
వాళ్ళు అసలు తింటే తింటే మీ వదిన పిల్లలైనారు.
మా పెద్దమ్మ
మీ పెద్ద మేడప్పుడు
ఈడికి వచ్చింది.
మీ మీ వదిన అయినప్పుడు
వాళ్ళ అమ్మోళ్ళు ఇంట్లో
వాళ్ళ అమ్మ వాళ్ళు అంటే ఆయన వచ్చి తినింది.
ఈడే తినింది.
అత్త తింటే కోళ్ళకి ఇవ్వండి వండి
చెప్పకూడదు ఎగ్జామ్ రాస్తారు.
ఓ రోజు రెండు రోజులు కానీ రాదా అట్లా?
ఒక రోజు రెండు రోజులు
మళ్ళీ అదే డేటా.
ముందు కూడా వచ్చాడు. అప్పుడు నీరు కూడా పోగొట్టి సంసారం ఏ ముత్యాల సాయి పెట్టాల,
పెడతాను.
ముత్యాల శివ పెట్టాలి, ముత్యాల శివ, ముత్యాల సాయి అంతే. నువ్వు తొమ్మిది సంవత్సరం పుట్టపాలు వెళ్ళ, నువ్వు పదకొండు సంవత్సరాలు పుట్టపాలు వెళ్ళ. ఎంత చేస్తావు నాకు? సెకండ్ గుడి మాత్రం వాడకూడదు. ఒంటి కప్పురం అన్ని దంచి నుండే కానీ జై రాంజనేయ నెట్టికంట ఆంజనేయ, జై రాంజనేయ నెట్టికంట ఆంజనేయ, జై రాంజనేయ నెట్టికంట ఆంజనేయ, జై రాంజనేయ అని తిక్కల. నెట్టికంట ఆంజనేయ జై రాంజనేయ నెట్టికంట ఆంజనేయ జై రాంజనేయ నెట్టికంట ఆంజనేయ అని తిక్కల. ఈ కాలు చేతులకి జై రాంజనేయ.
ఎన్ని రోజులు?
ఈ ఈ వాపులు కూడా పోతాయి. ఈ వాపులు వచ్చాయి. పైన కుర్చీలో కూర్చో కాలు కిందకి ఇచ్చుకుంటాను. పైన కుర్చీలో కూర్చోబెడతాను, కింద కాలు ఇచ్చుకుంటాను.
అవును స్వామి.
అవును స్వామి, అవును స్వామి. స్కూల్కి తోలకపోతా స్కూల్లోనే కుర్చీలో కూర్చోపెట్టి కాళ్ళు కిందికి పెట్టుకున్నాను. నిజమే స్వామి, నిజమే.
నిజమే స్వామి.
నిజమే స్వామి, ఉద్యోగం వస్తుందండి
అమ్మ ఎంప్లాయి స్కూల్లో వర్క్ నేను చేస్తాను, ఆమెను స్కూల్ కూర్చోపెట్టి
నిజమే స్వామి.
కూర్చోపెట్టద్దు, కింద కూర్చోబెట్టి మేపేసిన పిల్లలు బాగా కూర్చోబెట్టుకో. ఈ వాగులు రావాలంటే ఇవి మోజు కడుతున్నాయి.
అవును స్వామి.
కుర్చీలో కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఇటు కింద కూర్చోబెడితే ఇటు మోజులు ఎక్కువ. ఈ మోజులు పోవాలంటే తొలిచాకు తలపాకు ఆంజనేయ ఈ వాగులు ఇవన్నీ బాగుంటే ఈ అమ్మ తూకం ఆంజనేయ బియ్యం ఇస్తారు.
సర్లే స్వామి, ఇస్తాం స్వామి.
నీకు యాగుల్లో కాలు పెట్టుకోవాలి, యాగుల్లో కాలు పెట్టుకోవాలి.
ఓకే.
గుళ్ళు.
కాళ్ళు పట్టుకోదు.
పట్టుకోలేదు స్వామి. యా గుళ్ళో పట్టుకోరు స్వామి, నువ్వు పట్టుకుంటావు దేవునా కట్ట తల్లి కాబట్టి, ప్రపంచాన్ని ఏలేదానివి కాబట్టి, ప్రపంచం అంతా నీ చేతిలో ఉంది కాబట్టి నువ్వు పట్టుకుంటున్నావు తల్లి.
నువ్వే వచ్చి కింద ఉంటే పట్టుకుంటున్నావు, అక్కడికి రాలేదని కూడా మీరే వచ్చి పట్టుకుంటున్నాం.
నిన్ను నమ్ముకొని వచ్చినాం తల్లి. మాది కడప జిల్లా తల్లి.
నీకే నమ్మకం నీకు?
ఇంతకుముందు మా భార్య బాగాలేకుంటే బాగైంది తల్లి. ఆ నమ్మకం మీద నువ్వు ఎట్ట తిరిగి బాగా చేస్తావని నీ కాడికి వచ్చినాం తల్లి.
ఏంటిదా
మా భార్యకు ఇక్కడ లంచ్ ఆపరేషన్ చేసినాం. నీ కాడికి వచ్చినాక బాగైంది తల్లి. బండారు తీసుకుపోయి నిమ్మకాయ పెట్టుకోరా ఇంట్లో అన్నావు, పెట్టుకున్నా. ఇంకా అప్పటి నుంచి బాగైంది తల్లి. ఇంకా ఈమె కూడా బాగా చేస్తావని నీ మీద నమ్మకం.
ఇదేమండి?
అవును, నెమ్ము ఎక్కింది తల్లి బర్లకు. ఈ మల్లెపూలు వాసన చూసి సాయంత్రం పూట తిక్కు బాగవుతుంది అన్నావు, అది చేసినా బాగైంది. ఇంకా ఈమెను కూడా బాగా చేస్తావని నీ నీ మీద నమ్మకంతో, నువ్వు ఉన్నావని నమ్మకంతో వచ్చినాం తల్లి.
నేను చెప్పమండి,
చేస్తాం తల్లి, చేస్తాం. సరే లేదు,
లేదు తల్లి, క్లారిటీ లేదు.
ఈ తలకాయ కూడా సరిగ్గా లేదు.
లేదు తల్లి, లేదు.
సరేలేదు తల్లి, సరేలేదు తల్లి.
ఈ తలకాయ సరి కావాలంటే ఇప్పుడు ఇదంటే ఆడంటే
అంటిస్తాంలే తల్లి. ఉంటకరిపాకు మూడు దంచి నలభై ఒక్క రోజు
ఇది అంటే ఇది అంటే ఆడటండి.
అంటిస్తాంలే తల్లి.
నూనెలో కాంట.